ఏముందన్న, పది మంది ఉన్నాం, మనిషికి థౌసండ్ రూపీస్ ఇవ్వండి అన్న, సరిపోతుంది. ఎక్స్ట్రా మేము కొంచెం నలుగురు మొగలం ఉన్నాం కాబట్టి మనిషికి ఒక కోటరు లేకపోతే ఒక ఫుల్ బాటిల్ మనిషికి. ఎవరిప్పుడు? ఓ సర్పంచ్ సాబా? హలో సర్పంచ్ సాబ్, నమస్తే అన్న. తెలుసన్నా, మీరు ఈ ఇయర్ క్యాండిడేట్గా నిలబడ్డారు, నామినేషన్ చేశారు, తెలుసన్నా తెలుసు. వేస్తామన్నా, మా ఓటు ఎట్టు పోదన్నా, మీకే వేస్తాం. మా ఇంట్లో పది ఓట్లు ఉన్నాయన్న. ఇక మీరే కొంచెం చూడాలి మరి. ఏముందన్న, పది మంది ఉన్నాం, మనిషికి థౌసండ్ రూపీస్ ఇవ్వండి అన్న, సరిపోతుంది. ఎక్స్ట్రా మేము కొంచెం ఐదుగురు మొగోళ్ళం ఉన్నాం కాబట్టి మనిషికి ఒక కోటరు లేకపోతే ఒక ఫుల్ బాటిల్ మనిషికి. చూడాలన్నా చూడాలి. ఏ వేస్తామన్నా, మీరు ఫికర్ కాకండి, తప్పకుండా మా ఓటు మీకే వేస్తాం. మా పది ఓట్లు ఎట్టు మిస్ కావన్నాం. సరే అన్న. బాబాయ్ పొలం కాడికి వచ్చినా బాబాయ్? ఎందుకు బాబాయ్, ఎందుకు చెప్పవు? సరే వచ్చిన తర్వాత రావాలా? సరే బాబాయ్. ఎవరు? ఓ ఇంకో సర్పంచ్ సాబా, నమస్తే అన్నా, ఎంత బాగేనా? తెలిసిందన్నా, ఈసారి నామినేషన్ వేసినట్టు తెలిసింది. వేస్తామన్నా, మీకు కాకపోతే ఇంకెవరికి వేస్తామన్నా ఓటు. తెలుసు కదా అన్న, మా ఇంట్లో ఒక పది ఓట్లు ఉన్నాయి. మరి మీరే చూసుకోవాలి కొంచెం. మరి వేరే పార్టీ వాళ్ళు మరి పదివేలు ఇస్తారట, మరి ఫుల్ బాటిల్ ఇస్తారట. మరి ఇక మీరు ఇక ఎంత ఇస్తారనేది ఇక మీకే తెలుసు, చూడండి మరి.
పక్కా వేస్తామన్నా, వేస్తామని చెప్తున్నా కదా. మా పదోట్లు ఎట్టు మిస్ కావు ఈ ఇయర్. ఈసారికి మీకే అన్న మా ఓటు. సరే అన్న, ఓకే రైట్. అరే ఎవరయ్యా ఫోను ఇప్పుడే? ఓ కొత్త సర్పంచ్ సాబ్, నమస్తే సర్పంచ్ సాబ్. ఏంటి విశేషాలు సాబ్, ఎట్లుంది సాబ్? చెప్పండి అన్న, ఏంటి ఫోన్ చేసిన విశేషం? నేను పొలం కాడికి వచ్చిన అన్న, కొంచెం పని ఉన్నది అయితే అట్లా వచ్చిన పొలం కాడికి. చెప్పండి అన్న, మీరు చెప్పండి. ఏముందన్న, మా ఇంట్లో పది ఓట్లు ఉన్నాయన్న. వేరే పార్టీలు మాకు ఇరవై వేలు ఇస్తా అన్నారు, ప్లస్ మాకు ఇక చూసుకుంటా అన్నారు. ఇక మీరు కూడా ఏందో స్టడీ చేస్తే మరి మీకే వేస్తాం మరి. ఇక మీరు చూసేదాన్ని బట్టి ఉంటుంది, కానీ ఇక మీరు కొంచెం వేస్తామన్నా, మీకే వేస్తాం ఎలాగైనా. తప్పకుండా వేస్తామన్నా, మా ఓటు ఎట్టు మిస్ కాదన్న, మా పదోట్లు ఎట్టు మిస్ కావన్నా. తప్పకుండా అన్న, తప్పకుండా మీకే వేస్తాం, ఓటు అయితే వేస్తాం. ఓకే అన్న, రైట్. ఏంటి గాయస్, ప్రతి ఊళ్ళో ప్రతి విలేజ్లో జరిగే కథ ఇదే కదా. ఒకటి, కొందరు క్యాండిడేట్లకు కొంతమంది ఎట్లా ఉంటారంటే, ఎక్స్ పార్టీ అంటే ఎక్స్ పార్టీ కార్మికులు ఉంటారు, కార్యకర్తలు. Why party అంటే why party కార్యకర్తలు ఉంటారు. జెడ్ పార్టీ అంటే జెడ్ పార్టీ కార్యకర్తలు ఉంటారు. వాళ్ళు నాకు తెలిసి దాదాపు మీ నుంచి ఇలాంటివి ఆశించరు. ఇక మిగిలిన క్యాండిడేట్లు కొంచెం ఏదో ఆశిస్తారు అనుకో, సరే. మీరు మాత్రం ఇలా అడగకండి. అడిగితే అడగండి, తప్పేముందిలే, అది మీ ఇష్టం, అది ఎవరే ఇష్టం వారిది. నేను చెప్పను మీరు తీసుకోకండి అని, అది మీ ఇష్టం. కానీ ఓటు ఓటు చాలా విలువైనది, గుర్తుంచుకోండి.
ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే అది మన ఆయుధం, ఓటు మన శక్తి. మనల్ని ఎవరు పరిపాలించాలి, ఎవరైతే మన విలేజ్ని అభివృద్ధి చేస్తారో ఎంచుకునే బాధ్యత మనపై ఉంది. కాబట్టి ఆ బాధ్యతని సద్వినియోగం చేసుకోవాలి. పైసలు తీసుకోవడం తీసుకోకపోవడం అది ఎవరిష్టం వాళ్ళది. కానీ నువ్వు ఎవరి దగ్గర పైసలు తీసుకున్నా తీసుకోకపోయినా ఓటు, నీ ఓటు మాత్రం కరెక్ట్ పర్సన్, ఏ క్యాండిడేట్ అయితే నీ విలేజ్ని అభివృద్ధి చేస్తారో, మిమ్మల్ని అభివృద్ధి అయ్యేలా, మీ విలేజ్ని అభివృద్ధి అయ్యేలా చేస్తారో వాళ్ళకి మాత్రమే ఓటేయాలి. మీకు తెలుసు, మీ మైండ్కి తెలుసు, ఎవరు చేస్తారో తెలుసు, ఎవరు చేయరో కూడా తెలుసు. కాబట్టి ఆచి తూచి ఆచి తూచి ఓటేయండి. డబ్బులు తీసుకోండి, మందు తాగండి, అది మీ ఇష్టం. కానీ ఓటు మాత్రం ఆచితూచేయండి. ఇంకోటి, ఒకవేళ వాళ్ళు గత కాలంలో నిలబడి ఉంటే అప్పుడు వాళ్ళు మనకు మంచి చేస్తారా, మన ఊరికి అభివృద్ధి జరిగిందా అని ఆలోచించి ఓటేయండి. కొత్తగా నిలబడుతుంటే ఈ వ్యక్తి ఇంతవరకు తెలిసిపోతుంది, అతని బిహేవియర్ని బట్టి మనకు తెలిసిపోతుంది మంచి చేస్తాడా చెడు చేస్తాడా, అంటే ఊరికి అభివృద్ధి జరుగుతుందా లేదా అనేది నిర్ణయించుకొని మీకు నచ్చిన, ఊరు మెచ్చిన, ఊరి అభివృద్ధి చెందే వ్యక్తికి మాత్రమే మీ ఓటు వేయండి. ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు. మెయిన్ నాలాగా ఎవ్వరు చెప్పాల్సిన అవసరం లేదు. యూట్యూబర్లు చెప్తారు, ఎవరో ఎవరో క్యాండిడేట్లు కార్యకర్తలు వచ్చి చెప్తారు. ఎవ్వరు చెప్పినా మీ ఒపీనియన్ మాత్రం మీకు ఉండాలి. ఆ ఒపీనియన్ ఎలాంటిదై ఉండాలి? The best, the best ఒపీనియనే ఉండాలి. మీకు ఒక్కరికే కాదు, ఊరందరికీ మంచి జరుగుతుంది అని నమ్మే ఆ ఒక్క వ్యక్తి, ఆ ఆ ఒక్క వ్యక్తి కోసం మీరు ఫైండ్ చేసి అతనికి ఓటేయాలి. ఓకే, thank you friends. అలాగని నేనేదో జస్ట్ వీడియో పర్పస్ ఇలా మాట్లాడాను అనుకోండి, అంతే తప్ప రియాలిటీ వేరు. ఓకేనా? Thank you.
గుర్తుంచుకోండి, పల్లెల అభివృద్ధే దేశాభివృద్ధి.